Hello everyone, welcome back to our channel. నాకైతే కొద్దిగా హెల్త్ బాగాలేదండి. అంటే మామూలుగా హ్యాపీనెస్ ఉంటుంది, మన శరీరానికి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి కదా. నేను అందుకనేసి ఈరోజైతే hospital కి అయితే వెళ్తున్నానండి. చూడండి, కుప్పంలో ఉన్నది గవర్నమెంట్ hospital. అంటే బయట మాత్రం క్యాంపస్ మాత్రం చూపిస్తున్నాను. నేనైతే పిఎస్కి వెళ్తున్నానండి. గవర్నమెంట్ hospital దాటుకొని తర్వాత పిఎస్కి అండి. కుప్పంలో ఈ పిఎస్ అనేది మెయిన్ మెయిన్ hospital అండి. కుప్పంలో ఎక్కడి నుండో వస్తారండి. ఇక్కడ కుప్పంలో ఒకటి, కోలారు, బెంగళూరు ఇలా ఉంటుంది అనుకుంటా పిఎస్. చాలా పెద్ద hospital. ఇక్కడ hospital తో పాటు కాలేజ్ కూడా అండి, పిఎస్కి సంబంధించింది. ఒక సైడు కాలేజు, హాస్టల్, ఒక సైడ్ అయితే hospital అండి. ఇక్కడ ఎంబీబీఎస్ కోర్సులు ఇంకా నర్సులు అంతా చాలామంది ఇక్కడ చదువుకుంటున్నారండి, బయట నుండి వచ్చి అక్కడే ట్రైనింగ్ తీసుకుని. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే ఈరోజు hospital కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఉన్న చెట్లు చూడండి ఎంత బాగా పెట్టారో. చూడండి, hospital అయితే ఒకసారి చూపిస్తున్నాను. కుప్పంలోనే ఇది చాలా పెద్ద hospital అండి. అన్ని డెలివరీ కేసులు మొత్తాన్ని అన్ని బాగా చూస్తారండి ఇక్కడైతే హాస్పిటల్లో. ఇంకా చూడండి, నాకు ఈ టోకెన్ తీసుకొని ఎక్కువ టైం పట్టిందండి. టోకెన్ తీసుకొని వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేయడం ఏం చేస్తాం, వెయిట్ చేసుకుని అనేసి నేను ఇలా అయితే కొద్దిసేపు బయట వచ్చాను. ఇక్కడ బయట పార్క్ కూడా పెట్టారండి. అలా పెట్టడం అనేది చాలా చాలా బాగుందండి. అంటే బాగుంది అంటే ఏమంటే చెట్లు ఉంటాయి కదండి, వాటిని జంతువులుగా పక్షులుగా ఎంత బాగా పెట్టారండి. కానీ నాకు తీసేకైతే టైం లేదు. నేను ఇంకా కొద్దిసేపు ఖాళీగా ఉన్నానని ఈ మాత్రం తీసాను వీడియో. చూడండి, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా వాళ్ళు రోజు ఆ చెట్లకు నీళ్ళు పోయడం, చెట్లను ఇలా షేపుల్లో కట్ చేయడము చేస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లో ఎంత బాగా పెట్టారో. ఇక్కడ పిఎస్ అని రాసి చాలా బాగా అయితే ఈ విధంగా అయితే పెట్టారండి. చూడ్డానికి బాగుంది డెకరేషన్. ఇంకా నేను అక్కడ ఒక వీడియో తీసుకున్నాను. నా హెల్త్ బాగాలేకుంటే నా వీడియోలు పిచ్చి ఏంటో కదండి, మరి తప్పదండి, వీడియో అంటే వీడియోనే కదా. ఇక్కడ ఉన్న చెట్లు చూడండి, ప్రశాంతంగా భలే ఉందండి ఇక్కడ పార్కు. ఇంకా నేనైతే హాస్పిటల్లో చూపించుకుని వచ్చేసాను. ఇంకా పాపకైతే స్కూల్ బ్యాగ్ లేకపోవడంతో బ్యాగ్ ఒకటి కొనాల్సి వచ్చింది. అది ముందు కొనింది, ఎంత జిప్పులన్నీ వచ్చేసాయి అనేసి ఇంకా బ్యాగులు అయితే కొన్నాము. ఇలా సెలెక్ట్ చేసుకుని ఏదో ఒక బ్యాగ్ తీసుకుందాం అనేసి సెలెక్ట్ చేసుకుని లాస్ట్కి ఒక బ్యాగ్ అయితే కొనేసామండి. బ్యాగు కొనుక్కున్నాము పాపకి స్కూల్కి స్కూల్ కోసమని. నెక్స్ట్ ఇంకా చెప్పులు కావాలంటే చెప్పుల షాప్కి వెళ్ళి చెప్పులు అయితే ఇలా సెలెక్ట్ చేసుకుని స్లిప్పర్స్ అయితే కొనుక్కున్నాం. నాలుగు జతలు అయితే కొనుక్కున్నామండి. అమ్మకి, నాకు, పాపకి, బాబుకి. బాబు షూ తీసుకున్నాడు, నేను వాళ్ళ షూ అంతా పెడతానండి మళ్ళీ. ఇప్పుడు చూడండి, ఇద్దరిదైతే తీసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా అయితే నేను ఇంట్లో వచ్చి చూపిస్తున్నానండి. పాపకైతే ఇవి, నేనైతే ఇంకా వాళ్ళు ఇదే వచ్చింది కొత్తగా అన్నారు కాబట్టి ఇంక ఇదే తీసుకున్నాను.
ఈ విధంగా అయితే స్లిప్పర్స్ అయితే తీసుకుని ఇంకా స్లిప్పర్స్ బ్యాగు కొనేసాము. ఇంకా వచ్చేసామండి ఇంటికైతే. ఇంటికి వస్తూ వస్తూ చికెన్ అయితే ఒక కేజీ తెచ్చుకున్నామండి. chicken curry ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు చిటపటమన్న తర్వాత అల్లము, వెల్లుల్లి, టమోటోలు, ఇంకా గరం మసాలా, కారం పొడి అన్నీ వేసేసి ఇందులో బాగా పేస్ట్ చేసుకునేసానండి. టెంకాయ కూడా ఇందులోనే వేసి వేసుకుని మిక్సీకి వేసి బాగా ఇలా పేస్ట్ లాగా చేసేసి ఈ విధంగా కుక్కర్లో ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనము ఈ విధంగా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, లేదా అడుగు పట్టుకుంటుందండి. ఈ విధంగా అయితే చికెన్ని ఒక రెండు సార్లు కడుక్కున్నాను, ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. చికెన్ ఇప్పుడు వేసుకుందాము. చికెన్ వేసుకున్న తర్వాత బాగా మసాలాలో కలిపేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకుని దానిపైన ఉప్పు కొద్దిగా వేసుకుందాము. దీన్ని మనం అలానే ఓపెన్లో కూడా చేసుకోవచ్చు. నాకు టైం సరిపోదు కాబట్టి నేను కుక్కర్లో పెట్టేశానండి. వాటర్ అయితే మీకు ఇష్టం అండి, అది ఉడికేంత కొద్ది మీకు గట్టిగా కావాలా, చిక్కగా కావాలా, లేదా కొంచెం వాటర్ వాటర్ లాగా ఉండాలా అనేది మీ ఇష్టము, అలా చేసుకోండి. నేనైతే ఈ విధంగా వాటర్ కొద్దిగా పెడుతున్నానండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత కుక్కర్ మూత వేసి ఒక రెండు విజిల్ ఉడికించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే chicken curry అనేది రెడీ అయిపోయింది. చికెన్ కర్రీకి రైస్ ఉన్నింది, ఇంకా సంగటి కూడా ఉందండి. నెక్స్ట్ అయితే పిల్లలు దోశ కావాలంటే వాళ్ళ కోసం దోశ అయితే వేయించాను. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.